వందనాలండి. ఈరోజు January 26 పరలోకపు విందు గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన 23:5లో దావీదు అంటున్నాడు, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు. దావీదు రాసిన ఈ కాపరి కీర్తనలో గొర్రెల కాపరిగా చిన్నతనంలో గడిపిన దావీదు దేవుడు ఎలా తనను గొప్ప కాపరిగా ఉంటున్నాడో వివరిస్తూ ఉన్నాడు. అయితే ఈ వచనంలో దేవుణ్ణి ఒక మంచి ఆతిథ్యం ఇచ్చే వ్యక్తిగా చూపిస్తున్నాడు. ఈ సంబంధము ఒక కాపరికి తన గొర్రెలతో ఉన్న సంబంధం కంటే గొప్పది. ఆనాటి ఎడారి వాసుల ఆచారం ప్రకారము వారు ఎవరినైనా అతిథిగా తమ ఇంట్లోకి, అంటే తన గుడారంలోకి ఆహ్వానిస్తే వారిని చాలా ఎక్కువగా మర్యాదలు చేసేవారు. వారి దరిదాపులకు ఎలాంటి శత్రువులు ఆపదలు రాకుండా తమ అతిథికి అవసరమైన వనరులు ఇచ్చి భద్రతనిచ్చే బాధ్యత తీసుకునేవారు. ఆదికాండం 19:6-8లో లోతు తన ఇంటికి వచ్చిన దేవదూతలకు ఏ విధంగా ఆతిథ్యం ఇచ్చాడో చదవండి. ఆ పోర్షన్ అంతా చదివితే మీకు బాగా అర్థమవుతుంది. అతిథులను ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో ఆ వాక్య భాగం నుండి తెలుసుకోవచ్చు. అతిథులను కాపాడుటకై తన సొంత కుమార్తెలను త్యాగం చేసేందుకు వెనుదీయలేదు. ఆ ఎడార్లలో నివసించే వారి సంపద, శక్తిపై వారిచ్చే ఆతిథ్యము, భద్రత ఆధారపడి ఉంటుంది. ఈ కీర్తన 23:5లో గమనిస్తే ఆతిథ్యం ఇచ్చేవాడు మన సర్వశక్తిగల దేవుడే. ఇక్కడ అతిథి దావీదు. అందుకే దావీదు అంత సంతోషంగా వివరిస్తూ ఉన్నాడు. ఆయనిచ్చే వనరుల గురించి చక్కగా చెప్తూ ఉన్నాడు. దావీదు కొరకు దేవుడు భోజన బల్ల సిద్ధపరిచి తను కూడా అతనితో కలిసి భోంచేస్తున్నాడు. ఇక్కడ ఇంకొక ఆశ్చర్యకరమైన విషయము, అక్కడ దావీదు శత్రువులు కూడా భయంతో చూస్తూ ఉన్నారు. అతని జోలికి రాకండి, నేనున్నాను అని దేవుడు ఇస్తున్న హెచ్చరిక ఇది. సర్వాధికారి అయిన దేవాది దేవుని అతిథిగా దావీదు కూర్చున్నప్పుడు సమస్తము సమృద్ధిగా దొరుకుతుందని తెలుసు. అందుకే నిజమైన భద్రత, సహవాసము దొరికింది. దేవుడు సమృద్ధితో నింపబడిన బల్లను తన ప్రజల కొరకు ఏర్పరుస్తాడు. దానివల్ల విజయంతో కూడిన జీవితము తన శత్రువుల ఎదుట జీవించగలడు. శత్రువులు అతన్ని చూస్తున్నారు కానీ ఏమీ చేయలేరు. ప్రభు ఎప్పుడు తన ప్రజల అవసరాలన్నింటినీ తృప్తికరంగా తీరుస్తాడు. బైబిల్ వచనాల ఆధారంగా ఆయన ఇచ్చేవన్నీ మీకు చూపెడతాను. వచనాలు కేవలం చెప్తాను కానీ మీరు తప్పక చదవండి. లూకా 15:23లో కొవ్విన దూడ గురించి చెప్పబడింది. అది ఇచ్చుట ద్వారా మనలను దేవుడు సంతోషపెడతాడు. రెండవది, ఒక పూర్తి గొర్రెపిల్ల ద్వారా మనల్ని ఆశీర్వదించుటకై ఆయన చూపే ప్రేమ. నిర్గమకాండం 12:8. మన్నాను కురిపించి తన కృప ద్వారా మనలను బలపరుస్తాడు. ద్వితీయోపదేశకాండం 8:3, యోహాను 6:51. పాల వంటి తన వాక్యంతో మనలను పోషిస్తున్నాడు. మొదటి పేతురు 2:2.
ఐదవది, ద్రాక్షారసం అనే తన ఆనందంతో మనల్ని సంతోషపెడతాడు. కీర్తన 104:15. 6, తేనెలాంటి ఆయన వాగ్దానాలతో మన నరాలను బలపరుస్తాడు. కీర్తన 19:10, యెషయా 7:15. ఏడవది, ఆయన ఆశీర్వాద ఫలంతో మనల్ని తృప్తిపరుస్తాడు. సంఖ్యాకాండము 6:24, ఎఫెసీ 1:13-14. క్రైస్తవులు అనేకులు రక్తహీనతతో సరైన భోజనం లేని వారి వలె ఉన్నారు. కారణము, వారంతా ఇహలోకపరమైన చెత్త తిని తృప్తి పొందుతున్నారు, కానీ దేవుడిచ్చే సమృద్ధితో నింపిన బల్లలోని పదార్థం తినలేకపోతున్నారు. ఆయన ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాడని కూడా మనం అనుకోవడం లేదు. మనము ఆయన్ని అడిగితే ఏమైనా ఇస్తాడనే విషయం మనకు అర్థం కావాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, మీరు మా కోసము సమృద్ధిగా ఇస్తున్నారు. మేము తీసుకునేదానికి సిద్ధంగా లేకపోతే మమ్మల్ని సిద్ధపరచమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.